Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించేటివి ఈ రెండు పొట్టేలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారండి. హెవీ సైజ్వి. వీటి కాన్సెప్ట్ వేరే రకంగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो में जो बकरा दिख रहा है, ये दो बकरा बेचना चाह रहे हैं। दो बकरा है, दो भी काफ़ी हैवी साइज पे। इनका लाइव वेट कितना है ये तो नहीं बताए। ये दो बेचना चाहते हैं और प्राइस भी इनका काफ़ी अच्छा बता के। और इनका एड्रेस आके आंध्र प्रदेश सत्यसाई डिस्ट्रिक्ट मुदिगुप्पम तालुक से पुजारी तांडा से शहर से ये दो बकरा हैवी वेट का बकरा है। अगर किसी को भी चाहिए तो कॉल कर सकते हैं। यही है इस वीडियो का मतलब। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి రెండు పొట్టేలు ఉన్నాయండి. ఈ పొట్టేళ్ళు స్పెషల్గా మీరు చూస్తున్నారు, ఇంట్లోనే పెంచుతున్నారు. దీన్ని కాఫీ సైజులో ఉన్నాయి. సో దీని బరువు అయితే ఆయన రాయలేదు. సో లాస్ట్ ఇయర్ కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టి అది అమ్మి ఉన్న. ఈసారి ఒక రెండు పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి కూడా వీడియో పెట్టండి అనేసి చెప్పినారు. సో వీడియోలో అయితే పొట్టేళ్ళు చాలా బాగున్నాయి. ధర పెట్టడం అనేది ఇవి మాంసం లెక్క ప్రకారంలో ధరలు ఉండవు అన్నమాట. ఇలాంటి టైం వచ్చినప్పుడు పొట్టేళ్ళు బరువుని బట్టి, అందాన్ని బట్టి, వెయిట్ క్వాలిటీని బట్టి వీటి ధరలు అనేటివి ఉంటాయి ఇలాంటి టైంలో. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం పూజారి తాండా అనేసి చెప్పినారు. అక్కడి నుంచి ఇవి రెండు ఉన్నాయి. ఇవి ఈ రెండు అమ్మాలనుకుంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలుగా చెప్పినారండి. రెండు పొట్టేళ్ళు వచ్చేసి 1,00,000 రూపాయలుగా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు రావచ్చు. सो 1 लाख का प्राइस है भाई इनका। एक एक बकरा आके 50,000 के दाम से बता के, दो बकरा आके 1 लाख का प्राइस बता के, अगर किसी को भी चाहिए तो कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మన వీడియోస్ చాలా ఆగిపోయి ఉన్నాయండి. ఎడిటింగ్ చేయాల్సినవి చాలా వీడియోస్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఈరోజు రేపు ట్రై చేస్తాను. మళ్ళీ ఎల్లుండి కొత్త వీడియోస్ వచ్చేస్తాయి కాబట్టి చాలా వీడియోస్ ఉన్నాయి. మ్యాక్సిమం ట్రై చేస్తాను ఎడిట్ చేసి మీకు ఇవ్వడానికి మీ వీడియోస్ని.